Hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. ఈరోజు మీకు నేను ఫింగర్ ప్రింట్ ఎట్లా పెట్టాలో చూపిస్తున్నా చూడండి. సెట్టింగ్లోకి వెళ్ళండి. సెట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ మనం ఇక్కడ సెట్టింగ్ ఇక్కడ సెట్టింగ్ ఉంది. సెట్టింగ్ ఆప్షన్ ఓపెన్ చేయండి. ఇక్కడ మన సెక్యూరిటీ చూడండి. సెక్యూరిటీ ఎక్కడ ఉందబ్బా? సెక్యూరిటీ సెక్యూరిటీలకు వెళ్ళండి. ఇక్కడ ఉంది సెక్యూరిటీలకు వెళ్ళి ఇక్కడ ఫింగర్ ప్రింట్ ఉంది చూడండి. ప్యాటర్న్ అండ్ ఫింగర్ ప్రింట్ ఉంది. ఫింగర్ ప్రింట్ మీద క్లిక్ చేయండి. సో మీరు ఏ లాక్ పెడుతున్నారు, నేనైతే ఇప్పుడు ఒక లాక్ పెడుతున్నా. ప్యాటర్న్ పెట్టుకుంటే ప్యాటర్న్ పెట్టుకొని తర్వాత ఆల్రెడీ ఫింగర్ ప్రింట్ ఉంది ఒకటి, అది డిలీట్ చేసుకోవచ్చు. ఇంకోటి కావాలనుకుంటే ఇక్కడ యాడ్ ఫింగర్ ఫింగర్ ప్రింట్ మీద క్లిక్ క్లిక్ చేయండి. ఇక్కడ స్టార్ట్ ఓకే చేయండి. సో ఇక్కడ మన ఫింగర్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఇట్లా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ప్రెస్ చేస్తూ ఉండండి. మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ప్రింట్ చేస్తూ ఉండాలి. సో ఇది చూడండి, మొత్తం కంప్లీట్ అయింది, కంప్లీట్ అవుతుంది మొత్తం. Okay friends, fingerprint complete అయిపోయింది. ఇక్కడ ఓకే చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను మళ్ళీ లాక్ తీస్తా చూడండి. ఓకే, లాక్ ఓపెన్ అయింది. సో మన దగ్గర ఫింగర్ ప్రింట్ డిస్ప్లేలు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలంటే మా దగ్గర చేసుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మరొకసారి జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మీరు సెట్టింగ్లకు వెళ్ళండి. సెట్టింగ్ నుంచి సెక్యూరిటీలోకి వెళ్ళండి. సెక్యూరిటీ నుంచి ఇక్కడ మన ఫింగర్ ప్రింట్లోకి వెళ్ళండి. ఫింగర్ ప్రింట్లోకి వెళ్ళి ఇక్కడ యాడ్ ఫింగర్ ప్రింట్ ఓపెన్ చేసి స్టార్ట్ డన్ ఇట్లా చేసి, సో ఈ విధంగా మీరు ఫింగర్ ప్రింట్ పెట్టుకొని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాక్ సెక్యూరిటీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగా ఉన్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks madam.
Hi friends, నేను పూడూరు ఫేమస్ అని తెలుసు కదా. చూడండి ఫ్రెండ్స్, దీని ఛానల్ అట సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గంట కూడా కొట్టండి. Bye friends.